ఇజ్రాయెల్ దాడుల్లో హౌతీలకు కోలుకోలేని దెబ్బ తగిలింది. ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో హౌతీ ప్రధానమంత్రి మరణించారు. ఈ విషయాన్ని హౌతీలు శనివారం ధృవీకరించారు. యెమెన్ రాజధాని నగరం సనాలో జరిగిన ఈ దాడిలో ప్రధానితో పాటు పలువురు మంత్రులు కూడా మరణించారని తెలిపారు. అగ్రస్థాయి మంత్రులు మరణించినప్పటికీ తాము ప్రభుత్వాన్ని నడిపిస్తామని హౌతీ ప్రెసిడెన్సీ స్పష్టం చేసింది. అమరవీరుల రక్తం తమకు ప్రేరణగా నిలుస్తుందని ప్రకటించింది. సనాలోని సైనిక కేంద్రాలే లక్ష్యంగా దాడులు చేశామని ఇజ్రాయెల్ సైన్యం కూడా వెల్లడించింది. యెమెన్లో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముజాహిద్ అహ్మద్ గాలిబ్ అల్ రహావి సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. గత ఏడాదిలో జరిగిన అభివృద్ధి, ఇతర ప్రభుత్వ పనులపై సమీక్షించేందుకు రహావితో పాటు మంత్రులు సమావేశమయ్యారు. ఈ సమయంలోనే ఇజ్రాయెల్ దాడులు చేసి వారిని హతమార్చింది. మొత్తం ఎంతమంది మరణించారనే వివరాలను వెల్లడించలేదు. ప్రధానితో పాటు పన్నెండు మంది మంత్రులు చనిపోయినట్లు తెలుస్తుంది. అయితే హమాస్కు మద్దతుగా ఎర్ర సముద్రంలో సరుకు రవాణా నౌకలపై హౌతీలు దాడులు చేస్తున్నారు. యెమెన్లో రెండు ప్రభుత్వాలు నడుస్తున్నాయి. అందులో ఇరాన్ మద్దతున్న హౌతీల నేతృత్వంలోని ప్రభుత్వానికి అత్యంత సీనియర్ అయిన రహావీ నాయకత్వం వహిస్తున్నారు. ఇజ్రాయెల్ దాడులను ఎదిరించే శక్తి తమకు ఇంకా ఉందని హౌతీ ప్రభుత్వం ప్రకటించింది. రహావీ హత్యకు ప్రతీకారం తీర్చుకుంటామని హెచ్చరించింది. ఉత్తర యెమెన్పై పట్టున్న హౌతీలు రెండు వేల పద్నాలుగులో రాజధాని సనాను ఆక్రమించుకున్నారు. ప్రపంచం గుర్తించిన ప్రభుత్వాన్ని పడగొట్టారు.